హలో అండి, welcome to Annapurna's kitchen. Summer వచ్చేసింది కదండి, ఆవకాయ ఎలా పెట్టాలో చూసేద్దామా? మామిడికాయల్ని చక్కగా కడిగేసి తడి లేకుండా తుడిచేసుకుని ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఆవకాయ ముక్క ఎప్పుడైనా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఆవకాయకి భలే రుచిగా ఉంటాయండి. ముక్కలన్నీ కట్ చేసుకున్నాక ఒక అరగంట సేపు ఆరనిచ్చేయండి. ఇప్పుడు ఆవకాయకి ఎలా కలిపేసుకోవాలో చూసేద్దాం అనమాట. ఎప్పుడైనా కండ ఎక్కువ ఉన్న కాయ తీసుకుంటే ఆవకాయ ముక్క చాలా బాగుంటుంది. దీంట్లోకి ఆయిల్, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతులు, పసుపు, వెల్లుల్లిపాయలు, ఇంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయ ఎలా పెట్టాలో చూసేద్దాం. ఇప్పుడు ఆవపిండి, కారం, ఉప్పు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, మెంతులు, పసుపు అన్నీ వేసేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఎప్పుడైనా పాతికాయ ఆవకాయకి 1 కేజీ కారం, కిలో ఆవపిండి, కొంచెం తగ్గించుకుని ఉప్పు వేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఆవకాయలో గుజ్జు చక్కగా ఉండి ఆవకాయ భలే రుచి వస్తుందన్నమాట. ఇలా కలిపేసుకున్నాక ఒక బేసన్లోకి ఆయిల్ పోసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ అందులో ఒక్క 2 నిమిషాలు ఇలా నాననిచ్చేయండి. అప్పుడైతే ముక్క కరుకు తేలి ఆవకాయ ముక్క తొందరగా మెత్తబడదనమాట. సంవత్సరం పాటు కొత్త పచ్చడిలానే ఉంటుంది. ఇలా నూనెలోంచి తీసి మనం కలిపెట్టుకున్న మిశ్రమంలోకి ఆవకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. ఇలా గనక ఆవకాయ పెట్టుకుంటే మనకి సంవత్సరమైనా కూడా ముక్క అస్సలు మెత్తబడదండి, చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా ఆవకాయకి కండ ఎక్కువ ఉన్న కాయ తీసుకోవాలండి, అప్పుడైతేనే ఆవకాయ ముక్క చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉప్పు, కారం, ఆవపిండి అన్నిట్లో కలిపేసిన ముక్కలు ఒక బకెట్లో వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసేసుకున్నాక ఇలా మొత్తం ఒక్కసారి పైకి కిందకి ఆయిల్ కూడా కలిసేలాగా కలిపేసుకోండి. కలిపేసి పచ్చడంతా ఇలా దగ్గరగా నొక్కి పెట్టేసి ఒక్క 3 రోజులు ఊరనిచ్చేయండి. ఇలా పచ్చడంతా కలిపేశాక బేసన్లో మిగిలిన కారంలో వేడివేడి అన్నం వేసుకుని చక్కగా ఇలా కలిపేసి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇలా ముద్దలు పెడితే భలే ఉంటుంది కదండి, కొత్త కొత్త ఆవకాయ రుచి. మీరు కూడా ఇలాగే చేస్తారా? 3 డేస్ అయిపోయాక మనకి పచ్చడంతా చక్కగా ఊరిపోయి ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే కొంచెం ఉప్పు పైన వేసుకుని ఆయిల్ కూడా వేసి కలిపి పెట్టేసుకోండి. ఇంతేనండి. ఇలా జాడీలోకి తీసి పెట్టేసుకోవచ్చు అనమాట.
నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కనుక మనం ఆవకాయ పెట్టుకుంటే సంవత్సరం అయినా కూడా ముక్క మెత్తబడదు, పచ్చడి అస్సలు రంగు మారదండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్తో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.